నేను మీ doctor Venkat, senior consultant neurosurgeon, Apollo speciality hospitals, Nellore. ఈరోజు మనం మెడకు చేయాల్సినటువంటి isometric neck exercises ఎలా చేయాలో చూద్దాం. ఇవి చాలా సులువైన వ్యాయామము. మీరు ఇంటి దగ్గరైనా ఎక్కడైనా ఆఫీస్లో అయినా కూర్చొని చేసుకోవచ్చు. బాగుండే చైర్లో కూర్చొని స్ట్రైట్గా కూర్చోండి వీలైనంత వరకు. తర్వాత మీ మెడ మూమెంట్స్, మెడ ఎలాగైతే తిప్పుతామో right, left, back, front, right tilt, left tilt. So ఈ మూమెంట్స్ని మనము ఆపడానికి ప్రయత్నం చేస్తాము. కండరాలు గట్టిపడతాయి. ఫస్ట్ స్టెప్, 6 స్టెప్స్ ఉన్నాయి మొత్తం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీ రెండు చేతులు తీసుకోండి, ఈ నుదురు దగ్గర పెట్టండి. పెట్టి మీరు మెడను ముందుకు ప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మీ అరచేతులు దాన్ని ఆపాలి. సో ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు hold it for 1 2 3 4 5, 5 సెకండ్లకు ఆపుంచండి. అయిపోయింది. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇలా బెండ్ చేసినప్పుడు మీ ఈ రెండు మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. సెకండ్ స్టెప్, రెండు చేతులు ఇలా పెట్టుకోండి, వెనక్కి పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ మెడని వెనక్కి తోయడానికి ప్రయత్నం చేయండి. మీ చేతులు వాటిని ఆపుతుంది. అలా 5 సెకండ్ని ఆపుంచాలి. Press it, 1 2 3 4 5. ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్కి మీ అరచేతుల్ని తల దగ్గర కుడివైపు పెట్టి ఈ మెడని రైట్ సైడ్కి బెండ్ చేయాలి. అంటే మీ తలని కుడివైపుకు నొక్కాలి. నొక్కండి, 1 2 3 4 5. వీలైనంత వరకు మెడ తిప్పకుండా స్ట్రైట్గా ఉంచాలి. అలాగే ఎడం చేయి తీసుకోండి. ఎడం చేతిని ఇక్కడ పెట్టి ప్రెస్ చేయాలి. 1 2 3 4 5. సో మీరు ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇటువైపు కండరం గట్టిపడుతుంది. సో ఇది 4 స్టెప్స్. 5 6 స్టెప్స్కి ఏం చేయాలంటే మీ కుడి చేయిని తీసుకొని కుడి చెంప దగ్గర పెట్టుకోండి. కుడి చెంప దగ్గర పెట్టి మీ మెడని కుడివైపు తిప్పడానికి ప్రయత్నం చేయండి. కుడివైపు తిప్పడానికి ప్రయత్నం చేస్తుంటే మీ మెడ దాన్ని ఆపుతుంది. తిప్పండి, 1 2 3 4 5. అలాగే ఎడం చేయిని తీసుకొని ఎడం చెంప వైపు పెట్టుకొని మీరు తలని అటువైపుగా తిప్పడానికి ప్రయత్నం చేయాలి. మీ చేయి దాన్ని ఆపుతుంది. సో మీరు ఇలా తిప్పడాన్ని ఆ చేయి ఆపుతుంది. 1 2 3 4 5. సో ఇవి 6 steps of isometric neck exercises. ఒక్కొక్క స్టెప్ 5 సెకండ్లు ఉంటాయి. ఈ మొత్తం 6 స్టెప్స్ని మీరు 6 సార్లు రిపీట్ చేయాలి. అంటే 5 5 ఇంటూ 6 ఎంత? 6 5 30. ఈ సులువైన వ్యాయామం చేయడానికి మీకు కేవలం 3 నిమిషాలు పడుతుంది. ఎలా అంటే ఒక్కొక్క స్టెప్, మొత్తం 6 స్టెప్స్ ఉన్నాయి. ఒక్కొక్క స్టెప్ కేవలం 5 సెకండ్లు ఉంటుంది. అంటే 5 ఇంటూ 6, 5 6 30. ఇటువంటిది మీరు 6 సార్లు రిపీట్ చేయండి. అంటే 180 సెకండ్లు. 180 సెకండ్లు అంటే కేవలం 3 నిమిషాలు. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రోజుకు 3 నిమిషాలు, లేదంటే 6 నిమిషాలు, లేదంటే 9 నిమిషాలు మీ మెడ నొప్పి అతి సులువుగా తగ్గే అవకాశం ఉంది.